ముక్కోటి ఏకాదశి సందర్భంగా మంచిర్యాల జిల్లా జన్నారం మండలం రాంపూర్ గ్రామంలో గల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉదయం ఐదు గంటలకు వైకుంఠ ద్వార దర్శనంతో అధిక సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం శ్రీ సుదర్శన నారసింహ హోమంలో భక్తులు పాల్గొన్నారు.
సర్వైశ్చ పూర్వైరాచార్యై సకృదాయాస్తు మంగళం తద్విష్ణో. జై శ్రీమన్నారాయణ. ఈరోజు మన ఆలయం రాంపూర్ ఆలయంలోని శ్రీ పద్మావతి గోదాదేవి సమేతస్య వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారి వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనాన్ని మనం చేసుకుంటున్నాం. అత్యంత వైభవంగా చేసుకుంటున్నాం. ఈరోజు స్వామిని రంగనాథునిగా మనం కొలువు తీర్చుకున్నాం. ఇక్కడ చూడొచ్చు మీరు, రంగనాథుడు పద్మావతి అత్యంత వైభవంగా అన్ని రకాలుగా జరుగుతున్నాయి. ధర్మకర్తలు చాలా సహకరిస్తూ బాగా కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. భక్తులు తండోపతండాలుగా చుట్టూ దండపల్లి మండలము, తర్వాత జన్నారము, తర్వాత లక్షపేట అన్ని రకాల మండలాల వాళ్ళు కూడా వస్తారు స్వామి దగ్గరికి. స్వామివారు కొలిచిన బంగారంగా అందరూ స్వీకరిస్తారు. స్వామివారి దగ్గర అనుకున్న కోరికలు నెరవేరుతాయని చాలా ప్రతీతి. వెంకటేశ్వర స్వామి అంటే చాలా వరకు అందరికీ ఎక్కువ ఇష్టం కాబట్టి స్వామివారి దగ్గరికి చాలామంది వస్తూ ఉంటారు. కాబట్టి స్వామివారి అనుగ్రహాన్ని అందరూ పొందడానికి రాంపూర్కు విచ్చేయాల్సిందిగా కోరుచున్నాం. జై శ్రీమన్నారాయణ.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.